మనోహరిని షూట్ చేసిన వ్యక్తిని పట్టుకోవడానికి రణ్వీర్ ప్రయత్నిస్తూ ఉండగా రణ్వీర్ని పొడిచి అక్కడి నుండి పారిపోతాడు ఆ ముసుగు వ్యక్తి కిల్లర్. ఇక చేతికైన గాయంతో బాధపడుతూ కట్టుకట్టుకుంటూ ఉంటాడు రణ్వీర్. అప్పుడే మనోహరి అక్కడికి వస్తుంది. ఎవరో తెలిసిందా, నన్ను షూట్ చేసింది ఎవరో తెలిసిందా అని అడుగుతుండగా లేదు తెలియలేదు అని రణ్వీర్ అనగానే మను డిస్టర్బ్ అవుతుంది, అప్సెట్ అవుతుంది. వాడు పైనుండి కింది దాకా బ్లాక్తో కవర్ చేసుకున్నాడు. ఫేస్ చూడడానికి చాలా ట్రై చేశాను కానీ లాభం లేకుండా పోయింది. నేను ఫేస్ పైనున్న మాస్క్ తీయబోతుండగా నా గొంతు కోయబోయాడు. చెయ్యి అడ్డం పెట్టుకున్నాను కాబట్టి సేవ్ అయ్యాను అని అంటుంటాడు రణ్వీర్. మరోవైపు బాగి రాథోడ్ కూడా ఇదే మ్యాటర్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతకీ ఆ కిల్లర్ ఎవరు మిస్సమ్మ, మనోహరిని చంపాలని చూసిందెవరు అని అడుగుతూ ఉంటాడు రాథోడ్. ఆలోచిస్తూ ఉంటుంది బాగి. మను రణ్వీర్ కూడా అదే మ్యాటర్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకెవరు, నన్ను చంపాలని చూసిందెవరు అని మను అడుగుతూ ఉండగా ఎంతమందితో గొడవ పెట్టుకున్నావో నాకేం తెలుసు అని అంటూ ఉంటాడు రణ్వీర్. కొంపతీసి ఆ సరస్వతి వార్డెనా అని రణ్వీర్ అడుగుతూ ఉండగా లేదు లేదు, నా గురించి నిజాలు బయట పెట్టడానికి బాగీకి చెప్పడానికే దానికి ఇంతకాలం పట్టింది అని మను అంటూ ఉండగా సరస్వతి మేడంకి మనోహరికి పర్సనల్గా కక్షలు లేవు, ఆరు గురించిన కన్సర్న్ తప్ప అని బాగీ రాథోడ్తో అంటూ ఉంటుంది. ఇంకెవరు, మీ మామయ్య ఖాళీనా అని అడుగుతూ ఉంటాడు రాథోడ్. లేదు లేదు, తను ఇంకా కోమాలోనే ఉన్నాడు అని బాగీ చెప్తూ ఉంటుంది. అదే మ్యాటర్ ఇక్కడ కూడా జరుగుతూ ఉంటుంది. ఆ ఖాళీగాడ అని రణ్వీర్ అడుగుతుండగా లేదు, ఎంక్వైరీ చేశాను, ఇంకా కోమాలోనే ఉన్నాడు అని చెప్తూ ఉంటుంది మను. ఒక్క నిమిషం ఆలోచించి ఆ బాబ్జీగాడంటావా అని అంటూ ఉండగా వాడికి సంబంధించిన ఆధారాలన్నీ నా దగ్గరే ఉన్నాయి, వాళ్ళు ఖచ్చితంగా నాపై అటాక్ చేయరు అని మను అంటూ ఉంటుంది. మరోవైపు బాగీ రాథోడ్ కూడా కరెక్ట్గా ఖాళీ తర్వాత బాబ్జీ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. లేదు వాడయ్యే ఛాన్సే లేదు అని బాగీ అంటూ ఉంటుంది. ఇంకెవరంటావు అని అంటూ ఉంటాడు రాథోడ్. అదే అర్థం కావట్లేదు అని చెప్తూ ఉంటుంది బాగి. నీకు అక్కడ ఏం ఆధారాలు దొరకలేదా అని అడుగుతూ ఉండగా లేదు దొరకలేదు, ఒక గన్ తప్ప అని అంటూ ఉంటాడు రాథోడ్. ఇంకా ఏమీ దొరకలేదా అని మళ్ళీ బాగి అడుగుతుండగా ఒక పర్స్ దొరికింది, కానీ ఆ సార్ ఆ పర్స్ చూశాడు కానీ నా దగ్గర నుంచి దాచేశాడు, ఎందుకు దాచారో అర్థం కాలేదు అని రాథోడ్ అంటూ ఉండగా అంటే మనకు తెలిసిన వాళ్ళే అన్నమాట, ఎవరింతకీ అని ఆలోచిస్తూ ఉంటుంది ఆ బాగి. మరోవైపు రణ్వీర్ మనోహరి కూడా ఇదే మ్యాటర్ మాట్లాడుకుంటూ తెలిసిన వాళ్ళు అయ్యే ఉంటారు అని అనుకుంటూ ఇంకా ఎవరా అని ఆలోచిస్తూ ఉంటారు. వాడు ప్రొఫెషనల్ లాగా ఉన్నాడు అని రణ్వీర్ అంటూ ఉంటాడు. నిన్ను రక్షించడం నా వల్ల కాదు, నిన్ను కాపాడే శక్తి ఒక అమర్కి తప్ప వేరే వాళ్ళకి ఎవరికీ లేదు. ఆ కోట లాంటి ఇంట్లో ఉంటేనే నువ్వు సేవ్ అవుతావు అని రణ్వీర్ అంటూ ఉండగా మరోవైపు బాగి కూడా అదే మాట అంటూ ఉంటుంది. మనోహరిని రక్షించే సత్తా ఒక మాయనకి తప్ప ఎవరికి లేదు అని బాగి అంటూ ఉండగా ప్రాణాల కోసమైనా తను ఇంకొన్నాళ్ళు ఇక్కడే ఉంటుందన్నమాట అని అంటూ ఉంటాడు రాథోడ్. అవును అన్నట్టు బాగి నిట్టూరుస్తుంది. నువ్వు చెప్పినా చెప్పకపోయినా ఇన్నాళ్ళు అక్కడే ఉన్నాను, కానీ నేను అమర్ భార్యలాగా ఉండాలనుకున్నానే తప్ప ఒక శరణార్థిలా కాదు. కానీ ఇప్పుడు అలాగే ఉంటాను, భార్య అయ్యే ఛాన్స్ కోసం వెయిట్ చేస్తూనే ఉంటాను అని మనోహరి అంటూ ఉంటుంది. మరోవైపు ఆ గన్ని ఫోరెన్సిక్ ల్యాబ్లో ఇచ్చి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు అమర్. ఆ గన్ పైన పౌడర్ చల్లి ఆ వేలు ముద్రలు తీసుకొని పాత కిల్లర్స్తో మ్యాచ్ చేస్తూ అంత రిజల్ట్ పట్టుకొని అమర్ దగ్గరికి వస్తాడు ఆ ఫోరెన్సిక్ ఆఫీసర్. సార్, మా కృషి మేర ప్రయత్నించాం, కానీ ఏం లాభం లేదు సార్. ఆ ఫింగర్ ప్రింట్స్ పాత కిల్లర్స్తో కూడా మ్యాచ్ చేసాం, కానీ ఎవరితో కూడా సంబంధం లేదు. ఆ గన్ యూజ్ చేసిన ఆ సిస్టమ్ పట్టి చూస్తుంటే అతడు ప్రొఫెషనల్ కాదని, ఇదే ఫస్ట్ టైం గన్ యూజ్ చేయడం అన్నట్టు తెలుస్తుంది అని అంటూ ఉంటాడు ఆ ఆఫీసర్. ఇక అమర్ ఇంకే ఛాన్స్ లేదా అని అడుగుతుండగా లేదు సార్, పోలీస్ ఎంక్వైరీకి వెళ్ళడం మాత్రమే అని అతను అంటూ ఉండగా నేను అదే చేద్దాం అనుకున్నాను. రాథోడ్కి ఆ గన్ పోలీస్ స్టేషన్లో అప్పజెప్పి ఎంక్వైరీ చేయమని చెప్దాం అనుకున్నాను, కానీ కిల్లర్ ఇంకా అలర్ట్ అవుతాడనే నేను అలా చేయకుండా ఊరుకున్నాను. సరే, నాకు మళ్ళీ ఏదైనా అవసరం వస్తే వస్తాను అని అమర్ అంటూ ఉండగా ఎనీ టైం సార్, మీకు హెల్ప్ చేయడానికి మేము రెడీగా ఉంటాం అని ఫోరెన్సిక్ ఆఫీసర్ చెప్పగానే అక్కడ నుండి అమర్ వెళ్ళిపోతాడు. ఆ మనోహరి కార్లో వస్తూ ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఒక ముసుగు వ్యక్తి కార్ ముందు నుండి పరిగెత్తడంతో సడన్గా బ్రేక్ వేస్తుంది. ఇక వెనకాలకి చూసేసరికి వెనకాల కూడా మరొక ముసుగు వ్యక్తి పరిగెత్తడం చూస్తుంది. అలా మిర్రర్లో నుండి 2-3 సార్లు ఆ ముసుగు వ్యక్తి పరిగెత్తడం, తనని ఫాలో చేయడం చూసి కోపంగా కార్ డాష్ బోర్డులో నుండి గన్ బయటికి తీసి గన్ పట్టుకొని కిందికి దిగుతుంది మనోహరి. ఇక చెట్ల దగ్గర ఒక బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకున్న మనిషి కనబడతాడు. రణ్వీర్ మాటలు గుర్తొస్తాయి. వాడే కిల్లర్ అని అర్థమవుతుంది. ఇక ఏంట్రా నీకు మగతనం ఉంటే నువ్వు మనిషివైతే ఖచ్చితంగా బయటికి రారా. నేను నీకే ద్రోహం చేశాను, నా వల్ల నీకేం అన్యాయం జరిగింది, నువ్వు బయటికి వచ్చి నువ్వెవరో చెప్పు అని అంటూ షూట్ చేస్తూ ఉంటుంది మనోహరి. ఒకసారి షూట్ చేస్తుంది మనోహరి. మరోసారి కాల్చబోతుండగా మనోహరి భుజంపై చెయ్యి పడుతుంది. దాన్ని చూసి ఉలిక్కి పడుతుంది మనోహరి. కానీ కాస్త ధైర్యం తెచ్చుకొని వెనకాలన్న వ్యక్తిని షూట్ చేయబోతూ ఉండగా మనోహరి చేయిని పైకి లేపి గాల్లో షూట్ చేస్తాడు ఆ వ్యక్తి. అతను ఎవరో కాదు, అమర్. ఇక అమర్ని చూసి షాక్ అవుతుంది మనోహరి. ఇక అమర్ మనోహరి చెయ్యి వదిలేయగానే నువ్వేంటి అమర్ ఇక్కడ అని అడుగుతుండగా అదే ప్రశ్న నేను అడుగుతున్నాను, నువ్వేంటి ఇక్కడ, ఆ చేతిలో గన్నేంటి అని అడుగుతుండగా అది అది అమర్ నాకు థ్రెడ్ ఉంది కదా అందుకే తీసుకున్నాను అని అంటూ ఉంటుంది మను. నిన్ను ఇంట్లో నుండి బయటికి రావద్దని చెప్పాను కదా, మరెందుకు వచ్చావు అంటూ ఉండగా సారీ అమర్, చిన్న పర్సనల్ పని మీద వచ్చాను అని మనోహరి నసుగుతూ చెప్పగానే సరే నీ పర్సనల్స్ ఏంటో నేను అడగను, కానీ నీకు థ్రెడ్ ఉన్నప్పుడు ఇంట్లో ఉండొచ్చు కదా అని అంటూ చేతిలో ఉన్న గన్ వైపు చూపిస్తూ ఈ గన్ ఎక్కడిది అని అడుగుతుండగా అది అమర్ చెప్పాను కదా నాకు థ్రెడ్ ఉందని తీసుకున్నాను అని అంటుంటుంది మను. అప్పుడు పోలీసులకు ఇన్ఫామ్ చేసావా, లైసెన్స్ ఉందా అని అడుగుతుండగా లేదమర్ అని అనేస్తుంది మనోహరి. నీకేమైనా బుద్ధుందా, ఒక మిలిటరీ ఆఫీసర్ ఇంట్లో ఉంటూ లైసెన్స్ లేని గన్ వాడతావా, నీకు అసలు మేనర్స్ ఉందా, నీకు తెలివి ఉందా, బుద్ధుందా అని ఎడాపెడా తిడుతూ ఉంటాడు అమర్. సారీ అమర్, నాకు ఆ ప్రొసీజర్ ఏది తెలీదు అని అంటూ ఉంటుంది మనోహరి. పద, నా ఇంటిలో ఉన్నంతసేపు నీకేం కాదు, నేనే నీకు రక్షణ, నీ బాధ్యత నాదే అని అంటూ మనోహరిని కారులో ఎక్కించుకొని వెళ్ళిపోతాడు అమర్. ఆ చెట్ల సాటు నుండి ఆ కిల్లర్ చూస్తూనే ఉంటాడు. మరోవైపు మనోహరిని చంపాలనుకున్న కిల్లర్ ఎవరని ఆరు ఆలోచిస్తూ తెలుసుకోవాలని ఎలా అని అనుకొని భవిష్యవాణి అని ఆలోచిస్తుంది. ఇక చిత్రగుప్తుల వారు ఎక్కడున్నారు అని చూస్తుండగా గురక పెట్టి నిద్రపోతూ ఉంటారు చిత్రగుప్తుల వారు. మెల్లిగా నెమలికలతో చెక్కిలి గింతలు పెడుతూ దొంగతనంగా వేలికున్న అంగుళికాన్ని తీసేస్తుంది. తన అంగుళికాన్ని వేలికి పెట్టుకొని ధూమ్ తట అని అనగానే భవిష్యవాణి ప్రత్యక్షమవుతుంది. ఓపెన్ చేసి మనోహరిని చంపాలని చూసిన కిల్లర్ ఎవరు అని అడగగానే ఒక ముసుగు వ్యక్తి వెనకాల నుండి కనబడతాడు. షర్ట్ క్యాపు అన్నీ తీసేస్తాడు. ఇక మాస్క్ తీసుకునే టైంలో భవిష్యవాణి మూతపడిపోతుంది. ఇలా పడిపోయింది ఏంటి అని అనుకుంటుండగా యముండా అని అంటూ యముడు ప్రత్యక్షమవుతాడు. నీ దగ్గర ఈ భవిష్యవాణి ఎందుకుంది అని అంటూ ఉండగా ఇక్కడుంటే చూస్తున్నా అంతే అని అంటూ ఉండగా అంగుళికం లేందే నీకు ఈ భవిష్యవాణి ఉండదు, అంగుళికం ఎవరిది మా రాణిదా అని అడుగుతుండగా కాదు ప్రభు అంటుంది ఆరు. మరి నాదా అని అంటూ ఉండగా కాదు కాదు అని తడబడుతూ వేలు చూపిస్తుంది. చిత్రగుప్తుల వారిది ఎక్కడున్నాడు అని అంటుండగా అదిగో అక్కడ గురక పెట్టి నిద్రపోతున్నారు అని చెప్తుంది ఆరు. గుప్తా అని గట్టిగా అరుస్తాడు. ఇక అలా అరవగానే గుప్తా వారు అక్కడికి వస్తారు. ఆరుని మైమర్పించి అంగుళికాన్ని తీసుకుంటాడు యమ. నీ అంగుళికం ఎక్కడా అని గుప్తా వారిని అడుగుతుండగా ఇదిగో అని చూపిస్తూ ఉంటాడు గుప్తా. కానీ వేలికి ఉంగరం ఉండదు. అయ్యో అని అనుకుంటుండగా ఇదిగో నిద్రపోతుంటే అంగుళికం తీసినా ఏర్పడదా, నీ వస్త్రాలు తీసినా కూడా నీకు ఏర్పడవా, ఇది జాగ్రత్తగా ఉంచుకో అని అంటూ మళ్ళీ ఉంగరాన్ని గుప్తా వారికి ఇచ్చేస్తాడు యమధర్మరాజు. ఇంతకీ ఆ కిల్లర్ ఎవరు? అమర్ తెలుసుకున్నాడా? రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.